నమస్తే అండి, నా పేరు రామకృష్ణ. మా షాప్ పేరు కూడా రామకృష్ణ సీవింగ్ మిషన్ అండి. వచ్చేసి మా షాప్ వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గరలో తిరుమల బుక్ స్టాల్ పక్కనండి. మా దగ్గర స్పెషల్ ఏంటంటే A to Z machines దొరుకుతాయండి. ఏ కంపెనీ అయినా, ఏ మోడల్ అయినా, ఏ మిషన్ అయినా దొరుకుతుందండి. అలాగే రిపేర్ కూడా జరుగుతుంది. ఖమ్మం చుట్టుపక్కల ఏ ఎవరైనా, ఏ లేడీస్ అయినా, జెంట్స్ అయినా షాప్ పెట్టుకోవడానికి ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర దొరుకుతుందండి. అలాగే మా దగ్గర వచ్చేసే కంపెనీస్ అండి, జూకి, కమల్, రూబీ, రాల్సన్, షీలా. హై స్పీడ్ మిషన్లలో జాక్, జూకి, సింగర్, మళ్ళీ ఉషా, డైసన్ ఇవన్నీ దొరుకుతాయండి. మోటార్స్ కూడా మా దగ్గర అన్ని మోటార్స్ దొరుకుతాయండి. మినీ మిషన్, మినీ మోటార్ ఉంటుంది, పెద్ద machine motor, without carbon less motor ఉంటుంది, కార్బన్ మోటార్ ఉంటుంది. ప్రతి ఆయిల్ కానీ, ప్రతి ఎంబ్రాయిడింగ్ మిషన్ ఉషా కంపెనీలో కూడా మీకు ఎంబ్రాయిడ్ నైంటీ తొమ్మిది కుట్లు వచ్చేది ఒకటి వస్తుందండి. ట్వంటీ వన్ స్టిచెస్ ఒకటి ఉందండి. దాంట్లోనే చాలా రకాలు ఉన్నాయి. అన్ని రకాలు మా దగ్గర ఉంటాయండి. వాళ్ళు ఒక రెండు అట్లా పెట్టామండి. రెండోది ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ రోజు ఆఫర్ పెట్టామండి. ఈ link model, Ruby company link model heavy duty అండి. దీనికి కత్తెర ఒకటి ఆఫర్ పెట్టాము. రెండు వందల యాభై రూపాయల కత్తెర ఆఫర్ పెట్టాము. మిషన్ వచ్చేసి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. మిషన్ ఎంత మందమైన ఏదైనా కుట్టుకోవచ్చు. రెండోది ఏంటంటే, మీకు సింగిల్ పాదాలు, రెండు సైడ్లు వచ్చే పాదాలు కూడా మీకు ఫ్రీగా ఇస్తామండి. ఇది వచ్చేసి మీకు ఏడు వేల ఐదు వందల మిషన్ ఆరు వేల ఎనిమిది వందలకే వస్తుంది. పైగా ఈ వస్తువులు కూడా మీకు ఆఫర్ వస్తుందండి. ఇది మా యొక్క నెంబర్ కూడా మీకు అందులో పెడతాము, ఛానల్లో పెడతాము. అది చూసుకొని మీకు ఏది కావాలంటే అదే అవసరానికి మాకు ఫోన్ చేసి యూజ్ చేసుకోవాలని కోరుతున్నాము.